కొన్ని గ్రహాలు కొన్ని రాసుల్లో ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి సిరి సంపదలు వర్ధిల్లతాయి అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అవి ఏ గ్రహాలు, అసలు ఏ రాసుల్లో ఉంటే అదృష్టం కలుగుతుంది, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసులు ఉంటాయి. ఇందులో పర్టికులర్గా కొన్ని రాసులు ఉంటాయి. ఈ కొన్ని రాసుల్లో కొన్ని గ్రహాలు ఒక తారా స్థాయికి ఆ జాతకుణ్ణి తీసుకువెళ్తాయి అని చెప్పుకోవచ్చు. శ్రీమాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, కొన్ని గ్రహాలు కొన్ని రాసుల్లో ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి సిరి సంపదలు వర్ధిల్లతాయి అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అవి ఏ గ్రహాలు, అసలు ఏ రాసుల్లో ఉంటే అదృష్టం కలుగుతుంది, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి మేషం నుండి మీనం వరకు పన్నెండు రాసులు ఉంటాయి. ఇందులో పర్టికులర్గా కొన్ని రాసులు ఉంటాయి. ఈ కొన్ని రాసుల్లో కొన్ని గ్రహాలు ఒక తారా స్థాయికి ఆ జాతకుణ్ణి తీసుకువెళ్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహర్దశ అంతర్దశ జరుగుతూ ఉండాలి. ఇక్కడ గమనించండి, ఆ మహర్దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉండాలి. సరే, మొట్టమొదటిగా మేషం తీసుకుందాం. మేషరాశిలో కనుక రవి ఉన్నట్లయితే ఇక్కడ రవి ఏమవుతాడు? ఉచ్చస్థితి. రవి మేషంలో ఉంటే చాలా అదృష్టం కలుగుతుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. పైగా రవి మేషంలో ఉన్నాడు, లగ్నాత్తు ఏ స్థానం అయిందో కూడా చూసుకోవాలి. ఉదాహరణకి మేష లగ్నం అయిందనుకోండి, లగ్నంలో రవి ఉన్నాడు, పంచమాధిపతి లగ్నంలో ఉండడం మంచిదే. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక మేషరాశిలో ఇప్పుడు నేను చెప్తున్న గ్రహాలు బాగుంటాయి అని చెప్పినప్పుడు లగ్నాత్తు ఆ స్థానం ఏమవుతుందో కూడా చూసుకోవాలి.
లగ్నాత్తు ఈ మేషంలో రవి ఉన్నప్పుడు ఆ స్థానము అంటే మేషము లగ్నమైన, పంచమ స్థానమైన, భాగ్యస్థానమైన, అంటే కోణస్థానాలు, లగ్నానికి కోణస్థానాలు మేషమయ్యి అందులో రవి ఉంటే వారికి రవి మహర్దశ ఎక్సలెంట్గా యోగిస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నాత్తు ఆ మేష మేషరాశి ద్వితీయ స్థానమైనా సరే, ధనస్థానమైనా సరే, అక్కడ ధనస్థానం అవుతుంది, కుటుంబ స్థానం అవుతుంది. కుటుంబ స్థానంలో రవి ఇబ్బందులు పెడతాడు అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉన్న రవి ద్వితీయ స్థానం అయ్యి ఉండి అక్కడ రవి ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక లాభస్థానమైనా సరే, అంటే ద్వితీయ స్థానము లాభస్థానము కోణస్థానాలు మేషమయ్యుండి అందులో రవి ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకుడికి. రవి మహర్దశ కానీ రవి యొక్క అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు. ఇక అదే మేషంలో కనుక గురువు ఉన్నా సరే ఎక్సలెంట్ రిజల్ట్స్. మేషరాశిలో గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు, చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆ గురువు ఏమవ్వాలి అక్కడ? లగ్నాత్తు ఆ మేషరాశి పంచమ స్థానం కానీ భాగ్యస్థానం కానీ లగ్నం కానీ, ఇంకా లగ్నం ఖచ్చితంగా అవ్వాలి, ఆ పాయింట్ గుర్తిచ్చేసుకోండి. అది కాకుండా మిగతావి చెప్తూ ఉంటాను, ఓకేనా? పంచమ స్థానం కానీ మేషరాశి, భాగ్యస్థానం కానీ అంటే కోణస్థానం కానీ ఆ మేషరాశి, ద్వితీయ స్థానం కానీ లాభస్థానం కానీ అవ్వాలి. ఇలా అయినప్పుడు గురు మహర్దశ ఒక మంచి యోగాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక గురువు అయిపోయింది, రవి గురువు అయిపోయాడు. తరువాత కుజుడు. కుజుడు ఉన్నప్పుడు ఆయన స్వక్షేత్రమే మేషము, స్వక్షేత్రమే కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్వక్షేత్రాల్లో ఉన్నప్పుడు అది లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము లేదా ద్వితీయ స్థానము, లాభస్థానం అయినప్పుడు కుజ మహర్దశ జరుగుతున్నప్పుడు కుజ మహర్దశలో కుజుడి యొక్క అంతర్దశ రాణించదు. అది రాణించకపోవడమే చాలా ముఖ్యం. అంటే చాలా స్లోగా ఉంటుంది, స్లోగా ఉండడం చాలా ముఖ్యం. ఎప్పుడైతే కుజ మహర్దశలో కుజుడి యొక్క అంతర్దశ రాణించిందో మిగతా మహర్దశ ఇబ్బంది పెడుతుంది, అంటే మిగతా దశ అంతా కూడా కొంచెం యోగాన్ని తగ్గిస్తుంది. కాబట్టి స్వక్షేత్రంలో ఉన్న గ్రహము ఆయన యొక్క మహర్దశ అంతర్దశల్లో యోగించకపోవడమే చాలా చాలా మంచిది. ఇది గుర్తుంచుకోవాలి ప్రతి జాతకుడు కూడా ఈ పాయింట్. ఇక కుజుడు ఆయన స్వక్షేత్రం కాబట్టి అక్కడ లగ్నం కానీ పంచమం కానీ భాగ్యం కానీ అయ్యుండి ద్వితీయం కానీ లాభం కానీ అయితే కనుక కుజ మహర్దశ ఒక మంచి యోగాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. కుజుల్లో కుజుడు అయిపోవాలి. కుజుల్లో కుజుడు అయిపోయిన తర్వాత యోగిస్తే కనుక ఎక్సలెంట్ పీరియడ్ ఉంటుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. ఇక కుజుడు కూడా అయిపోయాడు కదా, ఇప్పుడు చంద్రుడు. ఇక మేషంలో చంద్రుడు ఉండి అది మేషము కోణస్థానం కానీ ద్వితీయం కానీ లాభం కానీ అయితే కనుక చంద్రమహర్దశ జరుగుతున్నప్పుడు వాళ్ళకి పదవి ప్రాప్తి కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక పదవి యోగం ఉంటుంది, రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి చంద్రమహర్దశలో, చాలా బాగుంటుంది. ఇక కేతు ఉన్నప్పుడు, ఇక్కడ కేతు ఉన్నప్పుడు మాత్రము ఇక్కడ కొంచెం చెక్ చేసుకోవాలి. ఇక్కడ కోణస్థానము, ద్వితీయ స్థానము, లాభస్థానము కాదు. కేతు ఉన్నప్పుడు హెడ్లెస్ ప్లానెట్ కదా కేతువు, ఉపచయ స్థానం అవ్వాలి మేషం అంటే మూడు ఆరు పది పదకొండు స్థానం అవ్వాలి కేతు ఉన్నప్పుడు. అలా ఉన్నప్పుడు కేతు మహర్దశ ఏడు సంవత్సరాలు కూడా బాగా యోగిస్తుంది. ఇక్కడ కేతు మహర్దశలో కూడా ఒక చిత్రం ఏంటో తెలుసా, ఖచ్చితంగా ఒక పదవిని ఇస్తాడు. కేతు మహర్దశలో పదవి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ అక్కడ పదవి ఇస్తాడు, అదే ప్రమాదకరమైన దారికి తీసే అవకాశాలు కూడా ఉంటాయి. కేతు అదే ప్రమాదం. కేతు ఎప్పుడు కూడా పదవిని ఇవ్వకూడదు, పదవిని ఇస్తే అదే ప్రమాదం. కేతు ఎప్పుడు ఏమివ్వాలంటే జాతకుడికి దైవభక్తి, దైవ చింతన, దైవారాధన, మోక్షాన్ని ప్రసాదించే తత్వము, ఇవే ఎక్కువ ఉండాలి కేతు. అది కాకుండా కేతు మహర్దశలో ఎవరైతే పదవి ప్రాప్తి పొందుతారో వాళ్ళు అకారణంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా గమనించుకోవాలి. సరే, మేషరాశి అయిపోయింది. తర్వాత తీసుకోవాల్సింది ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశిలో కూడా అంతే. ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే గురువు, రవి, కుజుడు, చంద్రుడు, కేతువు ఉంటారో అవి లగ్నాత్తు కేతువు తప్పించి మిగతా గ్రహాలు పంచమ స్థానమయ్యి లేదా ద్వితీయ లాభస్థానాలయ్యి ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు విపరీతమైన ధనయోగాలు ఉంటాయి, పదవి ప్రాప్తి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది అని చెప్పుకోవచ్చు, ఉన్నత ప్రగతి ఉంటుంది ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు. కేతు ఉన్నప్పుడు మాత్రం అది ఉపచయస్థానం అవ్వడం చాలా చాలా మంచిది. ఉపచయస్థానం అయ్యుండి కేతు ఉంటే విక్టరీస్ ఎక్కువ ఉంటాయి ఆ జాతకుడికి, అది గమనించుకోవాలి. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోవాల్సింది. మేషము, కర్కాటకము ఈ రెండిట్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఇలా ఉంటే కనుక ఆ జాతకుడు అదృష్టవంతుడు, అదృష్టం వాళ్ళకి కలిసి వస్తుంది, సిరి సంపదలు వర్ధిల్లతాయి అని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. తర్వాత సింహరాశి. సింహరాశిలో కూడా అంతే, గురువు, రవి, కుజుడు, చంద్రుడు. ఆ సింహరాశి పంచమ స్థానం అయ్యి ఈ నాలుగు గ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నా లేదా ఇంకో గ్రహంతో కలిసి ఉన్నా లేదు ద్వితీయ స్థానము లాభస్థానం అయినా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. కేతు ఉన్నప్పుడు అది ఉపచయ స్థానాలు అయితే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. సింహరాశి అయిపోయింది.
నెక్స్ట్ తులారాశి. తులారాశిలో కనుక ఏ గ్రహాలు ఉంటే అదృష్టము? తులారాశిలో కనుక శని ఉన్నట్లయితే, శని ఉచ్చస్థితి కదా అక్కడ, శని ఉండి అది కోణస్థానం కానీ ద్వితీయం కానీ లాభం కానీ అయ్యి లగ్నాత్తు శని ఉన్నట్లయితే శని మహర్దశ విపరీత రాజయోగాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. శుక్రుడు ఉన్నప్పుడు శుక్రుల్లో శుక్రుడు రాణించకూడదు. ఎప్పుడైతే శుక్రుల్లో శుక్రుడు రాణించడం జరుగుతుందో మిగతా మహర్దశ అంతా ఇబ్బందులు పెడుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ శుక్రుడు కూడా తులలో ఉండి ఆయన స్వక్షేత్రంలో ఈ కోణస్థానం కానీ ద్వితీయం కానీ లాభస్థానం అవడం కూడా చాలా మంచిది. శుక్రుల్లో శుక్రుడు మాత్రం తన జాగ్రత్తలు తీసుకోవాలి. తరువాత బుధుడు. ఇక తులలో బుధుడు ఉండి అది పంచమ స్థానం కానీ అంటే కోణస్థానాలు కానీ ద్వితీయం కానీ లాభం కానీ అయ్యి బుధ మహర్దశ జరుగుతున్నప్పుడు వ్యాపార అభివృద్ధి చెందుతుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. విపరీతమైన వ్యాపార అభివృద్ధి జరుగుతుంది ఆ జాతకులకి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ సమయంలో. ఇక తర్వాత రాహు. రాహు తులలో ఉండడం అన్నది ఒక అదృష్ట విషయంగా కూడా చెప్పుకోవచ్చు. శుక్రుడి ఇంటిలో రాహు చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు అది ఉపచయ స్థానాలు అవ్వాలి, అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాలు అవ్వాలి. అక్కడ రాహు ఈ తులలో ఉన్నప్పుడు కేవలం రాహు అక్కడ ఉండడం చాలా చాలా మంచిది. వేరే గ్రహాలతో కలిసి ఉండడం మంచిది కాదు. లగ్నాధిపతితో కలిసి ఉండడం చాలా మంచిది. కానీ ఆ లగ్నాధిపతి నీచ గ్రహం అవ్వకూడదు ఆ స్థానానికి. ఉదాహరణకి సింహలగ్నం అయ్యింది అనుకుందాం జాతకుడికి. సింహము కన్యా తుల తృతీయ స్థానం అయ్యింది, రాహుకి చాలా మంచిదని చెప్పుకున్నాము. లగ్నాధిపతితో కలిసి ఉండడం చాలా మంచిదని చెప్పుకున్నాం గతంలో, బాగుంది. మరి లగ్నాధిపతితో కలిసి ఉన్నాడు, రాహు కలిసి ఉన్నాడు, లగ్నాధిపతితోటి ఎక్సలెంట్ రిజల్ట్స్ రావాలి. కానీ అక్కడ తుల రవికి ఏమవుతుంది? నీచ స్థానం అవుతుంది. నీచపడ్డ గ్రహంతో రాహు కలిసి ఉండడం అన్నది అంత మంచిది కాదు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. కానీ అది ఏంటంటే ఒక అదృష్టం ఏంటంటే దుస్థానం కాదు కాబట్టి కాస్త పర్వాలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఉంటాయి, రవి మహర్దశలో ఉంటాయి. అప్పుడు రాహుకి ఇబ్బంది ఉండదు. రాహుతో ఏ గ్రహం అయితే నీచపడుతుందో, ఏ ఏ గ్రహం అయితే నీచపడి ఉంటుందో ఆ గ్రహానికి ఇబ్బందులు ఉంటాయి. తదు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదంతా మళ్ళీ చెప్పేసుకున్న కాన్సెప్ట్, మళ్ళీ ఇంకా ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళదు. ఇక తులలో రాహు ఉండడం అన్నది చాలా మంచిది. ఆ రాహుకి ఆ తుల మూడో స్థానం కానీ ఆరో స్థానం కానీ పది కానీ పదకొండు కానీ అయ్యి ఉండాలి. అయ్యుండి తులలో రాహు ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. రాహు మహర్దశ విపరీత యోగాన్ని కలగజేస్తుంది ఆ జాతకుడికి. తర్వాత ధనస్సు, ధనస్సులో కూడా అంతే. ధనస్సు గురువిల్లు కదా, గురువర్గ్రహాలు ఉండడం చాలా మంచిది, అది క్లియర్గా చెప్పేయచ్చు. కానీ ఆ ధనస్సు ఏమవ్వాలి? కోణస్థానం అవ్వాలి, లేదా ద్వితీయం అవ్వాలి, లేదా లాభస్థానం అవ్వాలి.
ఇది గుర్తుంచుకోవాలి. ఇక ధనస్సు, ధనస్సులో కూడా అంతే. రవి కానీ గురువు కానీ కుజుడు కానీ చంద్రుడు కానీ కేతువు కానీ ఉండి ఇందాక నేను చెప్పినట్టు ఆ ధనస్సు కోణస్థానం కానీ ద్వితీయం కానీ లాభం కానీ అయి ఉండి కేతు తప్పించి మిగతా గ్రహాలు ఉన్నట్లయితే ఆ మహర్దశలు ఎక్సలెంట్గా యోగిస్తాయని చెప్పుకోవచ్చు. కేతు ఉన్నప్పుడు మాత్రం అది ఉపచయ స్థానాలు అవ్వాలి. ఇక తర్వాత మకరం తీసుకోండి, శని ఇల్లు. శని ఇంట్లో మకరంలో ముఖ్యంగా శని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఉన్నప్పుడు అవి లగ్నాత్తు పంచ ఈ కోణ స్థానాలైనా ద్వితీయమైన లాభమైన ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అదే మకరంలో రాహు ఉండడం అన్నది ఒక అదృష్టంగా చెప్పుకుంటాము, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మకరంలో రాహు ఉండి అది ఉపచయ స్థానాలైతే వీళ్ళు విక్టరీస్ని ఎక్కువగా పొందుతారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ముఖ్యంగా ఈ మకరంలో శని ఇంట్లో ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఉండి అది కోణ స్థానాలు కానీ ద్వితీయం కానీ లాభం కానీ అయ్యి రాహు ఉన్నప్పుడు ఉపచయ స్థానాలు అయితే వీళ్ళు ఎక్కువగా ప్రజాసేవకి అంకితం అవుతుంది వీళ్ళ జీవితం. వీళ్ళు ప్రజాసేవ కోసం జన్మిస్తారు ఈ జాతకులు. అలా సిరి సంపదలు వర్ధిల్లుతాయి. ఇక్కడ సిరి సంపదలు అంటే డబ్బు సంపాదించడమే కాదు, పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించడం. ఆ జాతకుడికి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి మకరంలో రాహు ఉన్నాడు, అది తృతీయ స్థానం అయింది, ఉపచయ స్థానం అయింది రాహుకి. అక్కడ రాహు ఉన్నాడు. ఆ జాతకుడు ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను ప్రజాసేవ కోసము నా జీవితాన్ని అంకితం చెయ్యాలి, ప్రజల కోసం నా జీవితాన్ని ధారపోయాలని ఒక ఆలోచనతోటి ఈ ప్రజాసేవ చేస్తున్నారు అనుకుందాం. వాళ్ళ ఆలోచన ఎప్పుడు కూడా నేను నా జీవితం ముగించేసుకున్నాక నాతో నా మంచి పేరు తోడుస్తుంది తప్పితే నేను సంపాదించిన డబ్బు నాకు తోడు రాదు అనే ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి. డబ్బు కూడా సంపాదిస్తారు, సంపాదించడానికి కాదు, దానికంటే ఎక్కువ విలువ దేనికి ఇస్తారంటే పేరు ప్రఖ్యాతులకు ఎక్కువ ఇస్తారు, మంచితనానికి ఎక్కువ ఇస్తారు. అదే మనల్ని కాపాడుతుంది. మనకి సాయం పది మంది చెయ్యాలంటే మంచితనం కావాలి అనే ఆలోచనతో ఎదరికి వెళ్తూ ఉంటారు. అదే వీళ్ళ సక్సెస్ రేట్ని పెంచుతుంది అని చెప్పుకోవచ్చు. అదే సిరి సంపదలు వర్ధిల్లడం అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం. అంతేగాని కోట్లాది రూపాయలు సంపాదించేయడం కాదు, అది కూడా ఉంటుంది, కానీ ఇది ఫస్ట్ మేజర్ పాయింట్, అది సెకండ్ పాయింట్, ఇది గుర్తుంచుకోవాలి. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన రాశుల్లో గ్రహాలు ఉండి ఆ గ్రహాల మహర్దశలు జరుగుతున్నాయో, కానీ ఆ స్థానాలు ఇప్పుడు నేను చెప్పిన కోణ స్థానాలు కానీ ద్వితీయం కానీ లాభం కానీ అవ్వకుండా దుస్థానాలయ్యి ముఖ్యంగా తర్వాత ఈ కేంద్ర స్థానాలైనా సరే, కేంద్ర స్థానాలైనా సరే కాస్త పదో స్థానం అయితే పర్లేదు, కానీ చతుర్థము సప్తమము అయితే కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా సప్తమ స్థానం అయితే కనుక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అలా అవుతూ జాతకుడు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, కాబట్టి దుస్థానాల్లో ఉన్న ఇప్పుడు నేను చెప్పింది, ఇప్పుడు మేషరాశి ఉంది, అది దుస్థానం అయ్యి అందులో ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఉన్నాయి, మీకు రావాల్సిన రిజల్ట్ రాదు వాళ్ళు. లేదా మేషరాశి సప్ సప్తమ స్థానం అయ్యింది, ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఉన్నాయి, మీరు అనుకున్న రిజల్ట్ రాదు వాళ్ళు. చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ప్రతి సోమవారము కూడా పదకొండు గోమతి చక్రాలు తీసుకువెళ్ళి శివాలయంలో శివుడికి అర్పిస్తూ ఉండాలి. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలి? ఇలాగా పదకొండు సోమవారాలు చెయ్యాలి. పదకొండు సోమవారాలు అయిపోయిన తర్వాత శనివారాలు చేయాల్సింది ఏంటంటే, ప్రతి శనివారము కూడా మీరు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యాలి. శక్తి సరిపోదండి, కనీసం యాభై నాలుగు ప్రదక్షిణలైనా చెయ్యాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి? ఇలాగ పదకొండు శనివారాలు చెయ్యాలి. ఇలా పదకొండు సోమవారాలు, ఇలా పదకొండు శనివారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల ఆ మహర్దశలో మీరు ఏదైతే నష్టపోయిన యోగం ఉంటుందో అది తిరిగి పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.